నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
వద్దనుకొని మిమ్మల్ని వదిలించుకుని వస్తే మేము ఏం చేస్తున్నామో చూడటానికి వచ్చారు. కానీ ఏం ఉపయోగం? పొద్దున వరకు ఇలాగే గుర్రు పెట్టి పడుకుంటారు. నిద్రలేచి చూసేసరికి నేను దుబాయ్లో ఉంటాను. ఈసారి నువ్వు నా దారికి అడ్డు రాలేవే.
అమ్మి, వీళ్ళనేం చేద్దాము?
పొద్దున వరకు ఇలాగే చావనివ్వండి అత్తయ్య, ఏం నష్టం లేదు. పదండి.
ఉదయం 5 గంటలకి అబ్బోడొస్తానన్నాడు, తొందరగా పదండి.
కేదార్, కేదార్ లే, కేదార్, కేదార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు లే. కేదార్ లే, లే కేదార్, కేదార్ లే, వాళ్ళు వెళ్ళిపోతున్నారు కేదార్ లే, లేకు. ఇప్పుడు కానీ వాళ్ళు మిస్ అయితే మనం పట్టుకోలేము. లే కేదార్ లే, రా త్వరగా.
స్టడీ. ఏ కౌశికి, ఎందుకు ఎటు పడితే అటు వెళ్తున్నావు?
ఈ వజ్రపాటి కౌశికి ఎప్పుడు స్ట్రైట్ గానే వెళ్తుంది. అడ్డదారిలో వెళ్ళడం ఈ కౌశిక్ అస్సలు అలవాట్లేదు. సంతోషంగా ఉండు.
ఏ కౌశికి, ఏ కౌశికి, జాగ్రత్త కౌశికి.
కాలేజ్లో ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళం. ఇంటికి వెళ్తే మళ్ళీ ఎప్పుడు కలుస్తామా అని ఎదురు చూస్తుండేవాళ్ళం కదా. అసలు ఇంత దూరం మన మధ్య ఎప్పుడొచ్చింది సురేష్?
బాధ్యతలు వచ్చినప్పుడు కౌశికి, మనం కలిసి ఉండడానికి కాకుండా విడిపోవడానికి గొడవలు పడ్డప్పుడు నువ్వు నేను ఎప్పటికీ వదులుకోలేని ఒక చెడ్డ అలవాటు కౌశికి. నువ్వు నీకు దూరంగా ఉండలేను, అలానే దగ్గరగా కూడా బ్రతకలేను.
మనం కలవాలని రాసిన ఆ దేవుడు కలిసి ఉండాలని రాయలేదనుకుంటా. అందుకే లైఫ్ లాంగ్ సంతోషంగా కలిసి ఉండాల్సిన వాళ్ళు ఇలా ఒకరినొకరు సాధిస్తూ దూరంగా ఉంటున్నాం.
అందరికీ మత్తు కలిపిన డ్రింక్ ఇచ్చి తెల్లవారుజామున యువరాజుని దుబాయ్ పంపించాలని భలే ప్లాన్ చేశారు మావయ్య గారు. నేనుండగా జరగనిస్తానా? కేదార్ లే, లే, లే,
ఏంటి దాత్రి, ఏంటి దాత్రి?
చూడు, ఇటు చూడు.
నా దాత్రి, నా భార్య.
అవును సార్, మీ భార్యనే. అందుకే కదా ఇన్ని తిప్పలు పడుతుంది. అయినా ఎవరైనా డ్రింక్ ఇస్తే తాగిస్తావా? అందులో ఏముంది ఏమవుతుందని కూడా ఆలోచించవా? నేను చెప్పే లోపే హాఫ్ గ్లాస్ తాగేసావు.
ఏమైనా అయితే చూసుకోవడానికి నువ్వు ఉన్నావన్నా ధైర్యం దాత్రి.
ఈ కబుర్లకేం తక్కువ లేదు. ఏమైనా చెప్పాలా? చెప్పు.
నువ్వు చాలా ముద్దొస్తున్నావు.
ఎవరైనా చూస్తారని కూడా లేదు. అయినా నీకు మత్తు వదలాలని చేస్తున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ.
నన్ను వదిలి వెళ్ళకు దాత్రి, నేను ఉండలేను. నీ వల్లే బతికున్నా, నీకోసమే బతుకుతున్నాను దాత్రి. jagadhatri లేకుంటే కేదార్నాలుగు గోడల మధ్య, నలుగురి మాటల మధ్య, నాన్న గురించి నలుగురు అడిగే ప్రశ్నల మధ్య ఎప్పుడో చచ్చి ఉండేవాడిని.
ఇలా మాట్లాడితేనే నాకు కోపం వచ్చేది.
నువ్వు ఉండగా నాకేమవుతుంది దాత్రి? ఈ ట్విన్ సిటీస్ లో జేడీ హస్బెండ్ ని టచ్ చేసే ధైర్యం ఎవరికైనా ఉందా?
ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా వింటారు.
Sorry sorry,
బాగా ఎక్కువైంది, కాసేపు పడుకో, అంతా సెట్ అవుతుంది.
కాదు, నాకు నీతో మాట్లాడాలని ఉంది.
పడుకోమన్నానా?
I love you Dhatri, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, I love you so so much.
నేను కూడా.
నెక్స్ట్ చెప్పు.
I నేను కూడా మూడు ముక్కల్లో చెప్తాను.
next next.
మీరు ఆగండి. యువరాజు.
యువరాజు, అబ్బోడా రాకపోయేసరికి భయపడినాను నాయనా.
ఎవరైనా ఫాలో అవుతున్నారేమోనని చూసుకొని వచ్చేసరికి లేట్ అయింది కదమ్మా. సరే అమ్మా, మేము ఇక బయలుదేరుతాం. నిషి, బ్యాగ్లో నీకు కావాల్సిన అన్ని చదువుకున్నావు కదా?
అదిగో అక్కడన్నీ సర్ది పెట్టాను.
జాగ్రత్త అమ్మి, జాగ్రత్త.
అమ్మా వెళ్ళొస్తాం.
జాగ్రత్త రా అబ్బోడా. చల్లగా సంతోషంగా ఉండండి. ఫ్లైట్ ఎక్కగానే నాకు ఫోన్ చేయండి.
నిషి పద బాబాయ్, వెళ్ళొస్తాం.
జాగ్రత్త యువరాజ్, మధ్యలో ఎక్కడ ఆగకుండా ఎయిర్పోర్ట్ వరకు డైరెక్ట్ గా వెళ్ళిపోండి.
సరే బాబాయ్.
ఒక్క నిమిషం ఉండు. ఎవరు లేరు, రండి.
రా నిషి.
నిషి వెళ్ళమ్మా.
బాయ్ అత్తయ్య, జాగ్రత్త.
వదిన, నువ్వేం బాధపడకు. దుబాయ్లో మన వాళ్ళతో మాట్లాడాను. యువరాజు వాళ్ళకి ఏం కావాలన్నా దగ్గరుండి చూసుకుంటారు.
అట్నే. అయ్యో ఏందిది, అమ్మి పాస్పోర్ట్ ఉన్న బ్యాగు ఇక్కడే మర్చిపోయిపోయి ఉండది.
వదిన, నువ్వేం కంగారు పడు, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తా, నువ్వు ఇక్కడే ఉండు.
తొందరగా పోయి ఇచ్చేయి మరిది.
కేదార్ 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 కేదార్, యువరాజ్ వస్తున్నాడు లే. అమ్మ దగ్గర బాబాయ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు, అన్న వదినల దగ్గర మర్చిపోయాడు. పద వెళ్ళి పలకరించి బ్లెస్సింగ్స్ ఇచ్చొద్దాం. కేదార్ ము.
అరే నిషి, JD JD యువరాజ్ వెనక వెళ్తుందేంటి? అసలు జేడీకి యువరాజ్ ప్లాన్ ఎలా తెలిసింది? వెంటనే ఈ విషయం యువరాజ్ వాళ్ళకి చెప్పాలి. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి? లిఫ్ట్ చేయి యువరాజ్, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి.
దాగుడు మూతలాడింది చాలు యువరాజ్.
కార్ ఆఫ్ చేసి కిందకి దిగు.
అనుకున్నట్టుగానే ఆ రాక్షసి వచ్చేసింది, మనల్ని వదలదు.
నువ్వేం భయపడు, నేనంతా చూసుకుంటా.
ఆఖరిసారిగా చెప్తున్నాను, కిందికి దిగు.
పారిపోవాలని చూస్తే నీ ప్రాణాలకే ప్రమాదం. మా మాట విని లొంగిపో.
నిషి, నువ్వేం భయపడకు, మన వాళ్ళు వస్తున్నారు, ఏం కాదు. సరేనా, నేను మేనేజ్ చేస్తాను వాళ్ళని.
వద్దు యువరాజ్, నాకు భయంగా ఉంది.
నేను చెప్పే వరకు నువ్వు కార్ దిక్కు. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి వాళ్ళ అంతు చూసొస్తా. సరేనా?
యువరాజ్ వద్దు ప్లీజ్, వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి. దేవుడా,
ఈ గెటప్ ఏంటి? మమ్మల్ని తప్పించుకుని దుబాయ్ పారిపోదామని?
ఏంటి జేడి, నన్నే భయపెట్టాలనుకుంటున్నావా? ఇంత ప్లాన్ చేసిన వాడిని ఒక్కడనే వచ్చుంటాను అనుకుంటున్నావా? మా వాళ్ళు వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది, ఆ లోపు నన్ను పట్టుకోవడానికి ట్రై చేయి.
ఈసారి నువ్వు తప్పించుకోలేవు.
నిషి, యువరాజ్ ఎక్కడ?
మావయ్య, యువరాజ్.
నిషి బ్యాగ్ పట్టుకో. యువరాజ్, యువరాజ్, వదులు.
యువరాజ్, నువ్వు లొంగిపోతావా? మీ బాబాయ్కి గుడ్ బై చెప్పమంటావా? చెప్పు చెప్పు.
వద్దు, మా బాబాయ్ నేను చేయొద్దు, నేను లొంగిపోతాను. మర్యాదగా మా బాబాయ్ని వదిలేయండి, నన్ను పట్టుకో.
యువరాజ్ ప్లీజ్, మా ఆయన ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను.
యువరాజ్ ఏ నేరం చేయలేదు, దయచేసి యువరాజును వదిలేయండి.
ఒక నేరస్తుడికి సహకరించడం కూడా నేరమే. మీరు కానీ మా డ్యూటీకి అడ్డుపడి నేరస్తులు అవ్వకండి, దయచేసి అడ్డుపడకండి.
బాబాయ్ వెళ్ళిపోండి బాబాయ్.
JD please.
JD please, నేను లొంగిపోయాను కదా, మా బాబాయ్ని వదిలేయండి.
గో గో, ఇంతటితో నీ గేమ్ ఓవర్ యువరాజ్. పద స్టేషన్ కి.
యువరాజ్.
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్ షేర్ కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office లో.